అందరికీ SAIRAM. ఈరోజు కార్తీకపురాణం ముప్పైవ అధ్యాయం ఆలకిద్దామండి. ఈ అధ్యాయంలో ధర్మ సూక్ష్మ కథనం గురించి తెలుసుకుందామండి. ఈ రోజుతో ముప్పై రోజుల కార్తీక వ్రతం పూర్తి అవుతుంది. రేపు తెల్లవారుజామున పాడ్యమి స్నానం చేసి దీపం పెట్టుకుని పోలీస్ వర్గంకు వెళ్లే కథను ఆలకిస్తే ఈ నెల రోజుల కార్తీక వ్రతం పూర్తి అవుతుంది. కొంతమంది ఈ పాడ్యం తర్వాత వచ్చే సుబ్రహ్మణ్య షష్ఠి వరకు కూడా ఈ వ్రతాన్ని కొనసాగిస్తారు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు ఈ వ్రతాన్ని చేసుకుంటారండి. ఇప్పుడు ముప్పైవ అధ్యాయం ఆలకిద్దామండి. ఋషులు అడిగిరి, ఓ సూత మహర్షి, మాకు పుణ్యమైన హరి మహాత్యమును చెప్పితివి, ఇంకా కార్తీక మహాత్యమును వినగోరితిమి. చెప్పవలసినది, కలియుగమందు కలుషిత మానసులై రోగాదులకు లోబడియుండి సంసార సముద్రమందు మునిగియున్న వారికి అనాయాసంగా పుణ్యం లభించెడిది ఏది? ధర్మములలో ఎక్కువ ధర్మమేది? దేనివల్ల మోక్షం సిద్ధిస్తుంది? దేవతల లోపల ఎక్కువ దేవుడెవ్వరు? ఏ కర్మచేత మోహం నశిస్తుంది? కలియుగమున మానవులు మందమతులు, జడులు, మృత్యు పీడితులను అగుదురు. వారికి అనాయాసముగా మోక్షము దొరికిడి ఉపాయమును చెప్పుము, ఇంకా ఇతరకరమైన హరికథను చెప్పుము అని ఋషులు అడిగిరి. అప్పుడు సూత మహర్షి ఇలా పలుకుతున్నారు. ఓ మునీశ్వర్లారా, మీరడిగిన ప్రశ్న చాలా బాగున్నది. మంగళకరమైన హరికీర్తన స్మృతికి వచ్చినది కాబట్టి సర్వ సుఖకరమైన దాన్ని చెప్తాను వినండి. మీరు అల్పబుద్ధులైన జనులకు మోక్షంనిచ్చెడు ఉపాయమును చెప్పమని కోరితిరి. ఈ ప్రశ్న లోకోపకారము కొరకైనదుట చేత నాకు చాలా ఆనందదాయకమైనది. అనేక యాగములు చేసియు అనేక పుణ్యతీర్థములందు స్నానాధికమాచరించియు ఏ ఫలమును పొందెదరో ఆ ఫలము ఈలాంటి మంచి మాటల చేత లభ్యమగును. మునీశ్వర్లారా వినండి. కార్తీక ఫలము వేదోక్తమైనది, అనగా కార్తీకమందు వేదోక్త ఫలమును పొందెదరని భావము. కార్తీక వ్రతము హరికి ఆనందకారకము. సర్వశాస్త్రములను సంపూర్ణముగా చెప్పుటకు నేను సమర్థుడను కాను, కాలము చాలదు. కాబట్టి శాస్త్ర సారములలో సారమును చెప్తాను వినండి. శ్రీహరి కథను సంగ్రహంగా చెప్తాను వినండి. శ్రీహరి అంటే ఇష్టమైన వాళ్ళు ఘోరమైన నరకమునందు పడక సంసార సముద్రము నుండి తరింతురు. కార్తీకమందు హరిని పూజించి స్నానము, దానము, ఆలయములందు రాత్రి దీపమును వెలిగించుటను చేయువారు అనేక పాపముల నుండి శీఘ్రముగా ముక్తులగుదురు. సూర్యుడు తులారాశి యందు ప్రవేశించినది మొదలు ముప్పది దినములు ఒక కార్తీక వ్రతమును చేయవలను. అట్లు చేయువాడు జీవన్ముక్తుడగును. బ్రాహ్మణులు గాని, క్షత్రియులు గాని, వైశ్యులు గాని, శూద్రులు కాని, స్త్రీలు కాని కార్తీక వ్రతమును చేయని ఎడల తమ పూర్వులతో కూడా అంధతామిశ్రమను పేరుగల నరకమును అంటే చీకట్లతో గ్రుడ్డిదగు నరకము పొందుదురు, సంశయము లేదు. కార్తీక మాసమున కావేరీ జలమందు స్నానమాచరించువారు దేవతల చేత కొనియాడబడి హరిలోకమును పొందుదురు. కార్తీక మాసమందు స్నానము చేసి హరిని పూజించు మానవుడు విగత పాపుడై వైకుంఠమును చేరును. మునీశ్వరులారా, కార్తీక వ్రతమును చేయని వారు వేయి జన్మములందు చండాలురై పుట్టుదురు. కార్తీక మాసము పుణ్యకరము, సమస్త మాసములందు శ్రేష్టము. కార్తీక వ్రతము హరి ప్రీతిదాయకము, సమస్త పాపహరము, దుష్టాత్ములకు అలభ్యము. తులయందు రవియుండగా కార్తీక మాసమందు స్నానమును, దానమును, పూజను, హోమమును, హరిసేవను చేయువారు సమస్త దుఃఖ విముక్తులై మోక్షముందెదరు. కార్తీక మాసమందు దీపదానము, కంచుపాత్ర దానము, దీపారాధనము, ధాన్యము, ఫలము, ధనము, గృహదానము అనంత ఫలప్రదమును ఇస్తాయి. ధనికుడు గాని దరిద్రుడు గాని హరిప్రీతి కొరకు కార్తీక మాసమందు కథను విన్న ఎడల, వినిపింప చేసిన ఎడల అనంత ఫలితాన్ని పొందుతారు. కార్తీక మహాత్యము సర్వ పాపములను నశింపచేయును, సమస్త సంపత్తులను కలుగచేయును, అన్ని పుణ్యముల కంటెను అధికము. ఎవడు ఈ పవిత్రమగు విష్ణువుకు ప్రీతికరమగు అధ్యాయమును వినునో వాడు ఈ లోకమున గొప్ప సుఖాలను అనుభవించి పరలోకమున బ్రహ్మానందము పొందును. తిరిగి ఒక జనన మరణ ప్రవాహమున పడకుండా చేయునదియే పరసుఖము లేక నిత్యసుఖము. SAIRAM. ఇది కార్తీక పురాణము ముప్పైవ అధ్యాయం సమాప్తము.